మహాత్మా, గ్రేట్ సోల్ గాంధీ అని కూడా పిలువబడే మోహన్దాస్ కరంచంద్ గాంధీ ఒక హీరో, అలాగే భారతదేశ రాజకీయ మరియు ఆధ్యాత్మిక నాయకుడు. అతను హిందూ విశ్వాసానికి చెందినవాడు, అందులో నేను కూడా ఉన్నాను. మోహన్దాస్ అహింసా ప్రతిఘటన ద్వారా భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చాడు. భారతీయులకు, ముఖ్యంగా దక్షిణాఫ్రికా వలసదారులకు అన్యాయం జరుగుతోందని అతను భావించాడు. గాంధీ అక్టోబరు రెండు ఒకటి ఎనిమిది ఆరు తొమ్మిదిన ప్రస్తుతం గుజరాత్గా పిలువబడే కథియావార్లోని పోర్బందర్లో జన్మించారు. గాంధీ తన డెబ్బై ఎనిమిదవ ఏట జనవరి ముప్పై ఒకటి తొమ్మిది నాలుగు ఎనిమిది న కన్నుమూశారు. మహాత్మా గాంధీ భారతదేశంలో రాజ్కోట్కు సమీపంలో పెరిగారు. అక్కడ అతను చాలా వరకు చదువుకున్నాడు. ఒకటి ఎనిమిది ఎనిమిది ఎనిమిదిలో గాంధీ తన న్యాయశాస్త్రంలో డిగ్రీని అభ్యసించడానికి తన భార్య మరియు కొడుకును విడిచిపెట్టి లండన్ వెళ్లారు. తరువాత ఒకటి ఎనిమిది తొమ్మిది మూడులో గాంధీ దక్షిణాఫ్రికాకు పనిచేయడానికి వెళ్లాడు మరియు భారతీయుల పట్ల చాలా పక్షపాతం ఉందని కనుగొన్నాడు. అందుకే గాంధీ నిరసనలు ప్రారంభించి చివరికి లక్షలాది మందికి స్ఫూర్తిదాయకమైన హీరో అయ్యాడు. గాంధీని హీరోగా నిర్వచించే మూడు ప్రధాన లక్షణాలు అతని బలమైన నాయకత్వం, సరళత మరియు ధైర్యం. గాంధీ యొక్క వీరోచిత లక్షణాలలో నాయకత్వం ఒకటి. అతను నాయకత్వాన్ని ప్రదర్శించే ఒక మార్గం ఏమిటంటే తన గ్రామంలోని ప్రజలను హోమ్స్పన్ దుస్తులను ఉపయోగించడం ప్రారంభించమని ప్రోత్సహించడం. గాంధీకి ఇష్టమైన హాబీలలో హోమ్స్పన్ ఒకటి. అతని గ్రామానికి హోమ్స్పన్ను పరిచయం చేయడం గ్రామ ఆర్థిక వ్యవస్థ వృద్ధికి హామీ ఇచ్చింది. పేదలు ఊరిలో మరియు వారి స్వంత గ్రామం వెలుపల ఇతరులకు గృహోపకరణాల దుస్తులను తయారు చేయడానికి ఉపాధి పొందారు. దీంతో గాంధీ గ్రామంలో పేదరికం బాగా తగ్గపోయింది. అంతేగాక అంటరానివారిపై వివక్ష సమస్యను గాంధీ ముగించారు. ఆ రోజుల్లో హిందువులు అంటరాని వారిపై వివక్ష చూపేవారు. వారు తమ సొంత రకం కాని కుల వ్యవస్థలో తక్కువ. అంటరానివారు అనేది మధ్యతరగతి ప్రజలతో నిజంగా సరిపోని పేద, తక్కువ విద్యావంతులను వివరించడానికి మరొక పదం. బ్రిటిష్ ప్రజలు అంటరాని వారికి చేస్తున్న పనిగానే హిందువులకు అవగాహన కల్పించారు గాంధీ. దీంతో హిందువులు అంటరాని వారికి ఏం చేస్తున్నారో తెలుసుకున్నారు. చివరిది కాని భారత స్వాతంత్ర్య ఉద్యమం గాంధీ నేతృత్వంలోని ఆల్ టైమ్ వీరోచిత కార్యం. ఈ ఉద్యమాన్ని ఒకటి తొమ్మిది నాలుగు ఏడులో మహాత్ముడు సాధించారు. భారతదేశం బ్రిటిష్ వారిచే పాలించబడినందున ఈ ఉద్యమం జరిగింది మరియు భారతదేశం స్వతంత్రం కావాలని గాంధీ కోరుకున్నారు. అందువల్ల గాంధీ అనేక అత్యుత్తమ నాయకత్వ నైపుణ్యాలను ప్రదర్శించారు. అది అతన్ని హీరోగా మార్చింది. సింప్లిసిటీ గాంధీ ప్రదర్శించిన రెండవ అత్యంత వీరోచిత లక్షణం.
సాదాసీదా జీవితాన్ని గడపాలని గాంధీ విశ్వసించారు. అతను సాధారణ జీవితాన్ని కోరుకున్నాడు, తనకు అవసరమైన అవసరాలు మాత్రమే. అతను న్యాయవాది న్యాయవాది అయినప్పటికీ అతనికి అహంకారం లేదు. అతను పేదవాడిలా దుస్తులు ధరించాడు మరియు అతను ఖాదీ, పత్తి తో తయారు చేసిన హోమ్స్పున్ దుస్తులను మాత్రమే ధరించాడు. అతను శాఖాహారుడు మరియు తరువాత ఫలహారిగా మారాడు. చాలా రోజులు అతను తినకుండా గడిపాడు మరియు ఫిర్యాదు చేయలేదు. అతను కూడా సత్యవంతుడు, ఎందుకంటే అతను చేసిన మరియు చెప్పే ప్రతిదాన్ని అతను నిజం చేశాడు. అతను సత్యాన్ని విశ్వసించినందున అతను The Story of My Experiments with Truth అనే పుస్తకాన్ని వ్రాశాడు. అంతేకాకుండా అతను అనేక వీరోచిత పనులు చేసినప్పటికీ అతను సగటు మనిషి అని పేర్కొన్నాడు. నేను సగటు సామర్థ్యం కంటే తక్కువ, సగటు మనిషి కంటే ఎక్కువ కాదు. పేజీ నూట పన్నెండు. ఈ కోట్ పాపకులకు తాను గాంధీ అని పిలవాలని కోరుకోలేదని, అందరూ తనను ఆరాధించడం తనకు ఇష్టం లేదని, తాను ఇతరులలాగే సగటు వ్యక్తినని నిరూపించుకుంటున్నానని చెబుతుంది. అదనంగా అతన్ని హీరోగా చేసినది ఎవరినైనా హీరోని చేయగలదు, వారికి సరైన పని చేయాలనే సంకల్పముంటే మరియు వారు సత్యం, అహింస మరియు ఇతరులలో శాంతిని నెలకొల్పడం వంటి వాటిని విశ్వసిస్తే మాత్రమే. తత్ఫలితంగా సరళత మరియు సత్యం ఎవరినైనా హీరోని చేయగలవని గాంధీ నమ్మాడు. గాంధీని వర్ణించే మరో లక్షణం శౌర్యం. గాంధీ ఎంత ధైర్యవంతుడో తెలియజేసే ఎన్నో పెద్ద పనులు చేశాడు. అతని సాహసోపేతమైన పనికి మొదటి ఉదాహరణ దండి మార్చ్. దండి మార్చ్ ఉప్పు కోసం గాంధీ నేతృత్వంలోని భారతీయ కవాతు. ఇది బ్రిటిష్ వారి పట్ల వ్యతిరేకత యొక్క మొదటి చర్య మరియు భారతదేశానికి స్వాతంత్ర్యం కోసం ఉద్యమానికి నాంది. గాంధీజీ బ్రిటిష్ వారు చేసిన ఉప్పు చట్టాన్ని ఉల్లంఘించి చాలా సంవత్సరాలు జైలులో ఉన్నారు. దండి మార్చ్ తగినంతమంది భారతీయులతో మరియు గాంధీ మద్దతుతో ప్రజలు చెల్లించాల్సిన ఉప్పు పన్నును తగ్గించారు. గాంధీ కూడా తన దేశం కోసం తనంతట తానుగా పోరాడటానికి మరియు ప్రాణత్యాగం చేయడానికి చాలా ధైర్యంగా ఉన్నాడు. బ్రిటిష్ వాళ్ల చేతిలో చాలాసార్లు దెబ్బలు తిన్నా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అతను వారి పట్ల ఎలాంటి హింసాత్మక ప్రవర్తనను అమలు చేయలేదు. అతను అహింసను బలంగా విశ్వసించడమే దీనికి కారణం. చివరగా గాంధీ తాను నమ్మినది చేయడం ద్వారా ధైర్యాన్ని ప్రదర్శించాడు. యుద్ధంతో కాకుండా ప్రేమతో పనులు జరుగుతాయని, ఇది ఖచ్చితంగా శాంతిని కలిగిస్తుందని అతను నమ్మాడు. అతను చనిపోయే వరకు చాలా సంవత్సరాలు తన స్వంత సూత్రాలను విశ్వసించాడు మరియు అతను ద్వేషం మరియు యుద్ధాన్ని అంతం చేయడానికి శాంతి మరియు ప్రేమ ద్వారానే ఏకైక మార్గం అని నమ్మి భారతదేశం కోసం పోరాడాడు. ఆ కారణంగా గాంధీ తన ధైర్యసాహసాలు మరియు భారతదేశ స్వాతంత్ర్యం కోసం అతను చేసిన దాని కారణంగా అందరికీ నిజమైన హీరో, ఒక ఆశ్చర్యకరమైన హీరో. అతను లెక్కలేనన్ని లక్షణాలను కలిగి ఉన్నాడు, ఒక సాధారణ వ్యక్తికి ఉండని అనేక విషయాలు. అతను మన దేశాలు చూసి నేర్చుకోవడానికి అనేక ఉదాహరణలను అందించాడు. అతను నమ్మిన దానికోసం పోరాడాడు మరియు అతను ఎప్పుడూ వదులుకోలేదు.
తన దారికి వచ్చిన అన్ని అడ్డంకులను ప్రేమతో, శాంతితో పోరాడాడు. నాయకత్వం, సరళత మరియు ధైర్యసాహసాలు గాంధీలో ఉన్న మూడు అత్యుత్తమ లక్షణాలు.